మనం వాడుక భాషలో శఠగోపం అంటాం, కానీ దాన్ని షడగోప్యం లేదా శటగోపనం అని అంటారు. గుడిలో షడగోప్యం తల మీద పెట్టుకోవడం ద్వారా ఏ ఫలితం వస్తుంది? దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం, షడగోప్యం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత వచ్చిన పని ఏదో అయిపోయింది అన్నట్టు చకచకా వెళ్ళి ఏదో ఏకాంత నిర్మల ప్రదేశంలో చూసుకొని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే ఆగి షడగోప్యం పెట్టించుకుంటారు. షడగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యం. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవటమే మరో అర్థం. సహజంగా చిల్లర లేకపోవడం వల్ల షడగోప్యమును ఒక్కొక్కసారి వదిలేసుకుంటాము, పక్కగా వచ్చేస్తాము. అలా చెయ్యవద్దు. పూజారి చేత షడగోప్యం పెట్టించుకోండి. మనసులోని కోరికను స్మరించుకోండి. షడగోప్యమును రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణు పాదాలు ఉంటాయి. షడగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటికి వెళుతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. షడగోప్యంని శటగోపం అని కూడా అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel for more and regular updates. Thank you.